మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. మట్టి రాసిన మరణ శాసనం, నూట పదహారు మంది దుర్మరణం. భోలే బాబా సత్సంగ్ కార్యక్రమంలో తీవ్ర విషాదం. ఆయన పాదధూళి సేకరించే క్రమంలో తొక్కిసలాట, వందల మందికి గాయాలు. ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్లో దారుణం. భోలే బాబా పాదధూళి కోసం వచ్చిన భక్తులు ఆ మట్టిలోనే కలిసిపోయిన పెను విషాద ఘటన ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్ జిల్లా పుల్రయి గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో ప్రసిద్ధుడైన భోలే బాబా దర్శనం కోసం ఒక్కసారిగా జనం ఎగబడటంతో పాటు ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని సేకరించేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో నూట పదహారు మంది దుర్మరణం పాలయ్యారు, వందల మంది గాయపడ్డారు. మరణించిన వారిలో నూట ఎనిమిది మంది మహిళలు, ఏడుగురు చిన్నారులున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక్కడ మట్టి రాసిన మరణ శాసనం అని ఇక్కడ భోలే బాబా సత్సంగ్ కార్యక్రమంలో తీవ్ర విషాదం అంటే ఇక్కడ ఆయన కాళ్ళ దగ్గర ఉన్న మట్టి కోసం తొక్కిసలాటలో ఇక్కడ నూట పదహారు మంది చనిపోవడం జరిగింది. ఇక్కడ మాది మొత్తం నూట మూడు ఎనిమిది మంది మహిళలు, చిన్నారులే ఉన్నారంటే ఇక్కడ తెలుసుకోవచ్చు. మహిళలు, ఏడుగురు చిన్నారులు ఉన్నారు. ఇక్కడ ఒకరిపై ఒకరు పడి భోలేబాబా సత్సంగ్ కార్యక్రమాన్ని గత కొన్ని రోజులుగా నిర్వహిస్తున్నారు. మంగళవారం చివరి రోజు కావడంతో ఆయనను దర్శించుకునేందుకు ఆయన పాదాల చెంత మట్టిని సేకరించే సేకరించి తీసుకెళ్లేందుకు భారీగా భక్తులు వచ్చారు. ఈ సందర్భంగా తొక్కిసలాట చోటు చేసుకోవడంతో గాలి గాలి ఆడక పలువురు ఒకరిపై ఒకరు పడి మృతి చెందారు. ఈ విధంగా ఆయన ఈ వారం రోజులుగా నిర్వహిస్తున్నారంట ఇక్కడ బాబా సత్సంగ్ కార్యక్రమం. అయితే నిన్న చివరి రోజు కావడంతో మంగళవారం ఇక్కడ ఆయన దగ్గర కాళ్ళ దగ్గర ఉన్న మట్టి సేకరించే క్రమంలో ఇక్కడ ఒకరి మీద ఒకరు పడి ఇక్కడ గాలి ఊపిరాడక చనిపోయినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లోని హాత్రస్ జిల్లా సికింద్రరావు ఆసుపత్రి వద్ద మృతదేహాలు విలపిస్తున్న బంధువులు. ప్రైవేట్ కార్యక్రమం కావడంతో సబ్ డివిజన్లో సబ్ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ అనుమతి ఇచ్చారు. వేదిక బయట భద్రతను స్థానిక పోలీసులు కల్పించారు. వేదిక లోపల నిర్వాహకులే భద్రతా ఏర్పాట్లు చేసుకున్నారు. దీంతో భక్తులను నియంత్రించడం వారి వల్ల కాలేదు. నేలపైనే మృతదేహాలు. తొక్కిసలాట ఘటనలో చనిపోయిన వారి మృతదేహాలు హాత్రస్లోని సికిందర్ సికింద్రరావు ఆసుపత్రి వద్ద నేలపైనే చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. స్పృహ కోల్పోయిన వారు మృతదేహాల పక్కనే పడి ఉన్నారు. గాయపడిన వారు ఆసుపత్రి ప్రధాన ద్వారం వద్ద నేలపైనే పడుకొని కనిపించారు. వారి చుట్టూ బంధువులు ఉన్నారు. ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేవు, కనీసం ఆక్సిజన్ కూడా లేదు. ఈ విధంగా ఇంత ఘోరం జరిగింది. నూట పదహారు మంది దుర్మరణం అయ్యారు. ఇక్కడ ఈ విధంగా బాబా కాలి మట్టి అక్కడ దగ్గర ఉన్న ఆయన దగ్గర ఉన్న మట్టి సేకరణ కోసం ఇక్కడ ప్రజలు చనిపోయి నూట ఎనిమిది పదహారు మంది చనిపోయినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వినూత్న ఆలోచనలతో ముందుకు రండి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలి. ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. త్వరలోనే జిల్లాలో పర్యటిస్తానని స్పష్టీకరణ. వ్యక్తుల ఇష్టాయిష్టాలతో తమ ప్రభుత్వానికి సంబంధం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా అధికారులపై రాగద్వేషాలు ఏమీ లేవని, కేవలం పనితీరు ఆధారంగానే వారికి తదుపరి ఉన్నత అవకాశాలు ఉంటాయని, బాగా పనిచేసే వారికి ప్రోత్సాహకాలు ఉంటాయని భరోసా భరోసా ఇచ్చారు. రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే కొత్త కార్యక్రమాలు, వినూత్న ఆలోచనలతో ముందుకు రావాలని ఉన్నతాధికారులకు ఆయన సూచించారు. ఒక్కో అధికారి ఒక్కో వినూత్న ఆలోచనను రెండు వారాల్లో ప్రభుత్వానికి సమర్పించాలని ఆదేశించారు. లేనిపోని సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని ముఖ్యమంత్రి కార్యాలయం ఇచ్చే సలహాలను పాటించాలన్నట్టుగా ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మాదక ద్రవ్యాలను వ్యతిరేకంగా ద్రవ్యాలకు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా టీజీ న్యాబ్ ఏర్పాటు చేసిన వాల్ బోర్డుపై సందేశం రాస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఉన్నత ప్రజలకు వినూత్న ఆలోచనలతో ముందుకు రండి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలి. ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. త్వరలోనే జిల్లాలో పర్యటిస్తానని స్పష్టీకరణ. ఈ విధంగా అధికారులకు ఉన్నతాధికారులకు ఆయన సూచించినట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ కమాండ్ కంట్రోల్లో ఈ విధంగా పోలీసులకు ఈ విధంగా తెలిసి తెలియజేసినని మనం తెలుసుకోవచ్చు. టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు కొలువులు భర్తీకి రాష్ట్ర ప్రభుత్వ ఆమోదం. అత్యధికంగా రెండు వేల డ్రైవర్ పోస్టులు. కొత్త రక్తంతో సంస్థ బలోపేతం మంత్రి పొన్నం. తెలంగాణ రాష్ట్రం రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీలో వివిధ కేటగిరీల్లో మూడు వేల మూడు వందల ముప్పై ఐదు పోస్ట్ మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం పచ్చజెండా ఊపింది. ఆర్టీసీ యాజమాన్యం పంపిన ప్రతిపాదనలు అన్నింటికీ ఆమోదం తెలిపింది. మొత్తం పదకొండు రకాల పోస్టులకు నియామకాలు జరపనున్నారు. భర్తీ చేసే కొలువుల్లో మూడింట రెండొంతులు రెండు వేల డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత అత్యధికంగా శ్రామిక్ విభాగంలో ఏడు వందల నలభై మూడు కొలువులు ఉన్నాయి. పుష్కరకాలం తర్వాత నియామకాలు. ఆర్టీసీలో చివరిసారిగా రెండు వేల పన్నెండులో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో నియామకాలు జరిగాయి. ఆ తర్వాత పన్నెండేళ్లలో కారుణ్య నియామకాలు మినహా ఇతర పోస్టులు భర్తీ చేయలేదు. దీంతో సంస్థలో భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మరోవైపు మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ ప్రయాణికుల సంఖ్య పదివేల మేరకు పది లక్షల మేర పెరిగింది. ఈ విధంగా ఆర్టీసీలో టీజీ are టీజీఎస్ఆర్టీసీలో ఇక్కడ మూడు వేల ముప్పై ఐదు అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కొలువులకు ఇక్కడ భర్తీ చేయనున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మూడు వేల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయంట. దానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు. ఇక్కడ భర్తీ చేసే పోస్టుల వివరాలు, పోస్టులు, ఉద్యోగాల సంఖ్య, డిఎం ఏటీఎం ఇరవై ఐదు అంట, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పదిహేను, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ ఎనభై నాలుగు, డ్రైవర్ రెండు వేలు, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు, సెక్షన్ ఆఫీసర్ సివిల్ పదకొండు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్ జనరల్ ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏడు. నిజంగా శాఖ పోస్టులు సంబంధించి వివిధ శాఖ ఆర్టీసీలో డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వైజ్గా ఇక్కడ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఎక్కువగా డ్రైవర్ పోస్టులు ఇక్కడ శ్రామిక భాగం శాఖల్లోనే ఇక్కడ ఇవి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి పోస్టులు. అలాగే అలాగే ఆరున కలుద్దాం ప్రజాభవన్కు ఆహ్వానిస్తూ చంద్ర చంద్రబాబుకు సీఎం రేవంత్ లేఖ. విభజన సమస్యలు పరిష్కరించుకుందామంటూ ఏపీ సీఎం చేసిన ప్రతిపాదనకు స్పందన. విభజన అంశాలపై చర్చించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలన్న చేయాలన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపాదనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. ఈ నెల ఆరున హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో చర్చలకు రావాలని ఆహ్వానించారు. ఈ మేరకు చంద్రబాబుకు మంగళవారం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. విభజన సమస్యలను పరిష్కరించుకోవడానికి చర్చలు జరపాలంటూ లేఖ రాసినందుకు మీకు ధన్యవాదాలని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తిరిగి మళ్ళీ చంద్రబాబుకు లేఖ రాసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ అలాగే కలుసుకుందాం ఆరున అని ప్రజాభవన్కు ఆహ్వానిస్తూ చంద్రబాబును రేవంత్ రెడ్డి తిరిగి లేఖ రాశారు ఇక్కడ ఆహ్వానిస్తూ అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. రాహుల్ది పిల్ల చేష్ట, సానుభూతి కోసం కొత్త నాటకాలు, అంబేద్కర్నే ఓడించిన చరిత్ర కాంగ్రెస్ది, రాజ్యాంగం గురించి ఆ పార్టీ వారా మాట్లాడేది, హిందువులు హింసావాదులని అనడం సంస్కరణం సంస్కరణమా, లోక్సభలో తూర్పారబట్టిన ప్రధాని మోడీ. లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీది పిల్లచేష్ట, బాలక్ బుద్ధి అని ప్రధాని నరేంద్ర మోడీ ఎద్దేవా చేశారు. వరుసగా మూడో మూడు లోక్సభ ఎన్నికల్లో వంద సీట్లను దాటకపోవడం కాంగ్రెస్కు ఇదే తొలిసారి అని చెప్పారు. కేవలం సానుభూతి పొందడం కోసం సభలో కాంగ్రెస్ కొత్త నాటకాలు ఆడుతుందని విరుచుకుపడ్డారు. పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రెండు రోజులు కొనసాగిన చర్చకు మంగళవారం సాయంత్రం లోక్సభలో ఆయన సమాధానమిచ్చారు. విపక్ష విపక్షాల నిరసనల మధ్య ఆయన ప్రసంగం నూట ముప్పై ఐదు నిమిషాలు కొనసాగింది. దేశంలో ఆర్థిక అరాచకత్వం సృష్టించాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఓటమిని అంగీకరించకుండా అహంకారంతో ప్రవర్తిస్తుంది. ఈ విధంగా రాహుల్ ది పిల్ల చేష్ట అని ఇక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన విపక్ష నేత లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీని ప్రధాని మోడీ ఈ విధంగా విమ విమర్శించడం జరిగింది. ఇక్కడ మన రాహుల్ గాంధీని ఉద్దేశించి ఆయన మూడు సంవత్సరాలు మూడు దశాబ్దాలుగా ఇక్కడ మూడు సార్లు ఎన్నికలు జరిగినా కూడా ఒక వంద సీట్లు గెలుచుకోకపోయింది కాంగ్రెస్ వాళ్ళు. ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టియడానికి ఈ విధంగా దొంగ నాటకాలు ఆడుతుంది అన్నట్టుగా ఇక వాళ్ళు అబద్ధాలు దొంగ నాటకాలు ఆడి ఈ విధంగా అయోమయంలో ప్రవేశిస్తున్నారు ప్రజలను అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీని ఉద్దేశించి ఇక్కడ నరేంద్ర మోడీ మాట్లాడుతున్నారు. వందకి తొంభై తొమ్మిది కాదు, ఐదు వందల నలభై మూడుకి తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది మార్కులు వచ్చినట్లు ఒక బాలుడు అహంకారంతో తిరుగుతూ నాకు ఎన్ని మార్కులు వచ్చాయో చూడమని దేశానికి అంతా చెబుతున్నాడు. తొంభై తొమ్మిది చూసిన వారు మెచ్చుకుంటున్న సమయంలో టీచర్ వచ్చి అతనికి వచ్చింది వందకి తొమ్మిది తొంభై తొమ్మిది కాదు, ఐదు వందల నలభై మూడుకి తొంభై తొమ్మిది అని చెప్పింది. కానీ అది ఆ బా బాలబుద్ధికి అర్థం కాలేదు. పరాజయం పొందడంలో అతను ఇప్పటికే ప్రపంచ రికార్డు సృష్టించారు. మూడోసారి ఓడిపోయిన నైతిక విజయం అంటూ భుజాలు చరుచుకుంటున్నారు. పదమూడు రాష్ట్రాల్లో జీరో సీట్లు వచ్చినా తానే హీరో అంటున్నారు. మిత్రపక్షాల ఓటు రాకపోతే కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో ఎన్ని సీట్లు గెలవడం కూడా కష్టమే. రాహుల్ని ఉద్దేశించి మోడీ ఈ విధంగా రాహుల్ని ఉద్దేశించి ఇక్కడ తొంభై తొమ్మిది సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంటే అది వంద మార్కులకు గెలుచుకు తొంభై తొమ్మిది వచ్చినట్టుగా ఫీల్ అవుతుర్రు ఇక్కడ బాలబుద్ధితో అని రాహుల్ని ఉద్దేశించి ఇక్కడ మన నరేంద్ర మోడీ మాట్లాడారు. తొంభై తొ వందకు కాదు తొంభై తొమ్మిది వచ్చింది, ఐదు వందల నలభై మూడుకి తొంభై తొమ్మిది వచ్చి తెచ్చుకుంది కాంగ్రెస్. ఈ విధంగా మూడు సార్లు మూడు దశాబ్ద మూడు సార్లు ఎన్నికలు జరిగినా ఒక్కసారి కూడా వంద దాటలేదు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ను ఉద్దేశించి నరేంద్ర మోడీ ఈ విధంగా మాట్లాడారు. రైతు భరోసా విధి విధానాలకు మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా భట్టి, సభ్యులుగా తుమ్మల, పొంగులేటి శ్రీధర్ బాబు. రైతు భరోసా విధి విధానాలకు వీళ్ళు ముగ్గురు చైర్మన్గా భట్టి విక్రమార్క, సభ్యులుగా తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసు, శ్రీధర్ బాబు, మొత్తం నలుగురు రైతు భరోసా గురించి విధి విధానాలు రూపొందిస్తారంట. వీళ్ళే డిసిషన్ తీసుకుంటారని ఇక్కడ తెలుసుకోవచ్చు. రెండు వందల ముప్పై ఒకటి మంది ఖైదీలకు క్షమాభిక్ష ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఈ విధంగా రెండు వందల ముప్పై ఒకటి మంది ఖైదీలకు క్షమాభిక్ష అంటే ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. పూణేలో రోడ్డు ప్రమాదం, సంగారెడ్డి జిల్లాకు చెందిన ఐదుగురు యువకుల దుర్మరణం. కొత్త బీటెక్ సీట్లు ఇరవై వేల ఐదు వందలు. మళ్ళీ మనమే వస్తాం, ఈసారి పదిహేను ఏళ్ళు ఉంటాం. కాంగ్రెస్ పాలనను ప్రజలు అసహ్యించు అసహించుకుంటున్నారు. త్వరలోనే అన్ని స్థాయిల్లో పార్టీ కమిటీలు, జడ్పీ చైర్పర్సన్లతో భారస అధినేత కేసీఆర్. తెలంగాణలో మళ్లీ భారసకే ప్రజలు పట్టం కడతారని పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో కొంచెం ఓపిక పట్టాలని ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేర్కొన్నారు. ఈసారి మళ్లీ వచ్చాక మరో పదిహేనేళ్లు భారాసయే అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. మరో రెండేళ్లలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందని, తెలంగాణలో నియోజకవర్గాల సంఖ్య నూట అరవైకు పెరగొచ్చని తెలిపారు. మహ మహిళలకు కూడా ఎక్కువ అవకాశాలు వస్తాయన్నారు. తెలంగాణ పునర్నిర్మాణం ఇంకా జరగాల్సింది ఉందని, వచ్చే ఎన్నికల్లో భారాస తరపున ఎవరికి బీఫామ్ దక్కితే వాళ్ళదే విజయమని ఆయన తేల్చి చెప్పారు. ఇక్కడ మళ్ళీ మనమే వస్తాం, ఈసారి పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ అని కేసీఆర్ కార్యకర్తల సమావేశంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అందరూ ఓపిక పట్టి ఉండాలి, ఎవరు అధైర్యపడొద్దని. ఇక్కడ వచ్చే ఐదు సంవత్సరాల ఎలక్షన్లో, తర్వాత వచ్చే ఎలక్షన్లలో మనదే ప్రభుత్వం, పదిహేను సంవత్సరాల అధికారంలో ఉంటామని ఇక్కడ నియోజకవర్గాల విభజన ఉంటుంది. నూట అరవై ఒకటి అరవైకి పెరుగుతుంది, ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి, అందులో మహిళలకు కూడా వస్తుంది అవకాశం అన్నట్టుగా ఇక్కడ ఎవరు అధైర్యపడొద్దు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ చెప్తున్నారు. Bird bird watching, night camping, మధ్యలో బోటింగ్, ప్రకృతి పర్యాటకానికి ప్రభుత్వం కసరత్తు. లక్నవరం మధ్య పర్యాటకుల విడిది కోసం ఏర్పాటు చేసిన గుడారాలు. అటవీ జల వనరుల వనరుల ప్రాంతాల్లో అభివృద్ధి. మూడు నాలుగు ప్రాంతాలతో కలిపి ఓ సర్క్యూట్ నోడల్ ఏజెన్సీగా టీజీఎస్ టీజీఎఫ్డిసి. రాష్ట్రంలోని అటవీ ప్రాంతాలు, జల వనరులు ఉన్న పరిసరాలను ప్రకృతి పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా అధికారులు మూడు నాలుగు ప్రాంతాలను ఒక సర్క్యూట్ కిందికి తీసుకువస్తూ ప్రాథమికంగా పన్నెండు పన్నెండు ప్రకృతి పర్యాటక సర్క్యూట్లను గుర్తించారు. అందులో రక్షిత అటవీ ప్రాంతాల్లో ఏడు, అటవీ ప్రాంతాల వెలుపల ఐదు సర్క్యూట్లు ఉన్నాయి. అమ్రాబాద్, కల్వాల్ వంటి అమ్రాబాద్, కవ్వాల్ వంటి పెద్ద పెద్ద పులులు తిరిగే అభయ అభయారణ్యాలు, కుంటల కుంటాల పొచ్చెర, బోగత లాంటి జలపాతాలు, రామప్ప, అనంత పద్మనాభ స్వామి, బాసర తదితర ఆలయాలు, కోటిపల్లి రిజర్వాయర్, షామీర్పేట చెరువు, ప్రాణహిత నది, కిన్నెరసాని డ్యామ్ వంటి జల జల వనరులను ఇక్కడ పచ్చని లక్నవరం వద్ద పర్యాటకుల విడిది కోసం ఏర్పాటు చేసిన గుడారాలు, పచ్చని చెట్లు, చెట్లు చుట్టూ ఎత్తైన కొండలు, చెంతనే గలగల ప్రవాహాలు, అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో చలిమంటలు కాగుతూ స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తుంటే ఆ ఆనంద పర్య పార్యవశమే వేరు కాదు. ఇలాంటి అనుభూతినే కల్పించి పర్యాటకులను కట్టిపడేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో trekking, bird watching, night camping, boating వంటి వాటిని అందుబాటులోకి తీసుకొచ్చే దిశలో అడుగులు వేస్తుంది. ఇక్కడ బర్డ్ వాచింగ్, నైట్ క్యాంపింగ్ అని, మధ్యలో బోటింగ్ అని ఇక్కడ ప్రకృతి పర్యాటకానికి ప్రభుత్వం కసరత్తు. ఇక్కడ పర్యాటకకి పర్యాటకులు వచ్చి ఇక్కడ సందర్శించడం కోసం ఇక్కడ ఏర్పాట్లు ప్రభుత్వం తీసుకుంటున్నదని ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని అట అటవీ ప్రాంతాలు, జలవనరులు ఉన్న పరిసరాలను ప్ర ప్రకృతి పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు పర్య అభివృద్ధి పరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా అధికారులు మూడు నాలుగు ప్రాంతాలను ఒక సర్క్యూట్ కిందకి తీసుకొస్తూ ప్రాథమికంగా పన్నెండు ప్రకృతి పర్యాటక సర్క్యూట్లను గుర్తించారని ఇక్కడ పన్నెండు ప్రకృతి పర్యాటక సర్క్యూట్లను గుర్తించారంట. వీటిని అన్నింటినీ అభివృద్ధి చేసి ఇక్కడ పర్యాటకులకు సందర్శించే విధంగా ఇక్కడ రూపుదిద్దుతుందంట ప్రభుత్వం. ఇక్కడ తెలుసుకోవచ్చు దీన్ని బట్టి. సత్ప్రవర్తన కింద రెండు వందల పదమూడు మంది ఖైదీల విడుదలకు జీవో జారీ. సత్ప్రవర్తనతో ఉండటమే నేను చేసిన తప్ప సార్, ఇదే సత్ప్రవర్తనతో బయట బతకలేను, ఇక్కడే సురక్షితంగా ఉన్నా. ఇది సంగతిలో ఇక్కడ ఖైదీలు జైల్లోనే మాకు మంచిగా ఉంది, ఇక్కడ సత్ప్రవర్తన చేయడం వల్ల బయట పడుతున్నాం, ఇంత మంచిగా బయట బతకలేమన్నట్టుగా ఖైదీలు పోలీసులను వేడుకుంటున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.